కంచిలో వచ్చినామండి. ఇక్కడ ఒక నిమిషం అండి, నేను మీకు చూపిస్తాను. నేను వచ్చి ఇక్కడ బయట దర్శనమై బయట వచ్చినాను. ఇక్కడ కోనేరు దగ్గర ఉన్నానండి. ఇదిగా ఈ కోనేరు చూడండి ఎంత పెద్దదో, చూడ్డానికి అసలు రెండు కళ్ళు చాలవండి. నేను అనుకుంటా చాలా సినిమాలంతా కూడా ఇక్కడ షూట్ చేస్తున్నారేమో, మంటపం లాగుంది చూడండి అని అనిపిస్తుందండి. ఒక నిమిషం ఇక్కడ గట్టు పైన ఎక్కుతాను. ఇదిగోండి మధ్యలో మంటపం ఉంది. సేమ్ మన తిరుపతిలో కోనేరు ఉంది కదా, గోవిందరాజ స్వామిది, వెంకటేశ్వర స్వామి పుష్కరిణి అట్లనే ఉంది. కాకపోతే ఇంకా పెద్దది, చాలా పెద్దది. లోపలికైతే ఎవరిని అలో చేయలేదండి. ఆ మంటపాలు లాగున్న అట్లంతా వెళ్ళొచ్చు, కానీ అలో చేయలేదు. ఒక నిమిషం అండి, నేను డివైస్ రొటేట్ చేస్తాను. అదండి చూస్తున్నారు కదండి మొత్తము. ఇటువైపు వచ్చినామంటే ఇక్కడ ఏదో ఒక గోపురం ఉంది. అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, కొన్ని గంటలు సరిపోవండి, కొన్ని రోజులు ఇక్కడ ఉంటే తప్ప మొత్తం కంచినంతా మనము చూడలేమండి. కంచి చూడని కన్నులు కన్నులు కావు అని ఒక సామెత ఉంది తెలుగులో. అట్లా అసలు ఒక రోజులో చూసే గుళ్ళు కావండి ఇవంతా కూడా. నేనైతే పరిగెత్తి పరిగెత్తి చూస్తున్నాను. ఇక్కడ చూడండి చిన్న చిన్న మైన్యూట్ డీటెయిల్స్ అంతా కూడా ఎంత బాగా చెక్కినారండి ఈ గోడల పైన. చూడండి మొత్తము శివపురాణము, అన్ని పురాణాలు అండి ఇందులో కనబడుతుందండి. అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా టైం లేదండి. మళ్ళీ డిజైన్స్, రకరకాల డిజైన్స్. మనం ఇప్పుడు ఇప్పుడు మనం అన్ని వస్త్రాలపైన వచ్చే డిజైన్లు అన్నీ ఇంచుమించుగా ఇవండి. ఇవన్నీ మిక్స్ చేసిన డిజైన్లే మనం బట్టల పైన అందరూ వేసేది. ఇంకా లోపలైతే ఇంకా చాలా బాగుందండి, కానీ లోపల కెమెరా వాడకూడదని నేను వాడలేదన్నమాట. నేను ఇక్కడ పార్వతీదేవి. మనము ఇట్లనే బయటకు వెళ్దామండి. బయట ఇంకా చాలా బాగుంది. ఇప్పుడు కొంచెం జనం పెరిగినారండి ఈవినింగ్ అయ్యేసరికి. చూడండి ప్రతి స్తంభంలో కూడా ఎంత బాగా శిల్పకళ ఎట్లా ఉందో చూసినారా. ఇక్కడ వెంకటేశ్వర స్వామి.
మళ్ళీ ఇక్కడ ఏదో మంటపం ఉందండి, ధ్వజస్తంభము. ధ్వజస్తంభం గుడికి పోతే ధ్వజస్తంభం చూడాలంటారు కదా, ఇదిగోండి. అంటే కొన్ని విగ్రహాలకు బట్టలు కట్టేస్తున్నారండి, ఎందుకంటే మెయిన్ గోపురము రెనోవేషన్ అవుతా ఉంది, అందుకని చెప్పి బట్టలు కట్టేస్తున్నారు. ఈ స్తంభం చూడండి ఎన్ని డీటెయిల్స్ ఉన్నాయో దీని లోపల. ఈ స్తంభంలో ఎన్ని వివరాలు ఉన్నాయో చూస్తున్నారు. ఇదండి, ఇది మెయిన్ గోపురము రెనోవేషన్ జరుగుతూ ఉంది, అందుకని చెప్పి అంత కట్టలు కట్టేస్తున్నారు. మనం ఇక్కడ నుంచి చూసినామంటే ఒక నిమిషం ఉండండి, ఇదిగోండి ఈ బయట ప్రాకారం అంతా ఈ రకంగా ఉందన్నమాట. మెయిన్ గోపురం మెయిన్ గోపురం కూడా రెనోవేషన్ జరుగుతుంది, కనబడుతుందండి. ఇప్పుడే ఇంకా సూర్యుడు మునగడం మొదలుపెట్టినాడండి, కాబట్టి కొంచెం ఎండ కొద్దిగా ఇదిగా ఉంది. ఇంకా నేను నా కంచి యాత్రను నేను ఇంతటితో ముగిస్తున్నానండి. మీరందరూ నాతో పాటు ఈ యాత్రలో పాల్గొన్నందుకు చాలా thanks. నాకు ఏదన్నా పుణ్యం వచ్చుంటే అందులో మీకు కూడా భాగమండి. సరే అండి, అయితే నేను బయట వరకు ఇట్లా చూపిస్తాను మీకు. ఆ గోపురం దగ్గరికి వెళ్తాము, ఎందుకంటే నేను ఆటో బయట నిలబెట్టినాను. ఏమో ఇక్కడ కోతులు ఉన్నాయండి, ఒక నిమిషం. ఇక్కడ బయటకు వస్తే ఏదో షాపులు అన్నీ ఉన్నాయండి. మామూలుగా తిరుపతి గోవిందరాజస్వామి గుడి దగ్గర దొరుకుతాయి కదా, అవన్నీ అవే ఐటమ్స్ ఇక్కడ కూడా. కాబట్టి నాకేం కొనే ఉద్దేశం లేదు. ఇదిగోండి ఈ గోపురం చూడండి ఎట్లుందో, చాలా పూర్తిగా వంచి నోరు తెరిచి చూడాలండి, అంత ఎత్తుంది. లాస్ట్ ఇయర్ నేను వచ్చినప్పుడు ఇక్కడ నిలబడి ఫోటో తీసుకున్నాను, కానీ ఇప్పుడు వస్తే అంత కట్టలు కట్టేస్తున్నారు కాబట్టి బాగుండదు తీసుకున్నా కూడా. మళ్ళీ ఆ గోపురానికి ఆపోజిట్గా ఒక మంటపం ఉంది. ఆ మంటపం పైన శివపార్వతులు ఉన్నారు. పైన తమిళ్లో శివ శివ అని ఉంది చూడండి. ఈ పక్కేమో నంది. ఈ మంటపం పైన ప్రతి స్తంభం మీద కూడా అండి ఎంత బాగా చెక్కినారంటే శిల్పాలు. అసలు శిల్పకళ చూడాలంటే తమిళనాడే అండి. ఇక్కడ చూడండి ప్రతి ఒక్క డీటెయిల్ కనబడుతుంది చూడండి.
భక్త కన్నప్ప అక్కడ పైనండి, కింద ఈశ్వరుడు కన్నప్ప కన్ను పొడుచుకుంటున్నట్టుగా. మళ్ళీ ఇక్కడ ఇక్కడ నరసింహస్వామి, ఇక్కడ ఏదో ఒక నాట్య భంగిమ అండి. కింద కూడా అవే. లోపల పోతే లోపల కూడా ఏదో ఇంకో చిన్న మంటపం ఉంది. ఆ మంటపానికి ఉన్న స్తంభాలకంతా కూడా మొత్తం డీటెయిల్స్ అండి, డిజైన్స్, డీటెయిల్స్, పురాణంలోని క్యారెక్టర్స్. దేవుడా, ఒక రోజు రెండు కళ్ళు సరిపోవండి. సరే అండి, అయితే మళ్ళీ మరొక మంచి కార్యక్రమంలో మనము కలుసుకుందాము. ఇంకా నేను బస్ స్టాండ్కి బయలుదేరాలి, ఐదు అయిపోయింది టైం. ఇప్పుడు బస్ క్యాచ్ చేసి ఎక్కితే కానీ నేను కనీసం ఎయిట్ థర్టీ నైన్ కన్నా నేను తిరుపతి చేరలేను. సరే అండి, ఇంతసేపు మీరు నాతో ఉన్నందుకు మీకు చాలా thanks. నేను కూడా ఒంటరిగా వెళ్ళిన ఫీలింగ్ నాకు లేదు. సో మీరందరూ కూడా నాతో వచ్చినందుకు ధన్యవాదాలు. మరొక మంచి కార్యక్రమంలో కలుద్దాము. అంతవరకు సెలవు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నేను మీ భారతి, DEVIBHARATHI KALAALAYAM నుంచి ఇది సమర్పించడం జరిగింది. నమస్తే, ధన్యవాదాలు.